Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు and money power expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. Hello sir.
నమస్తే హరి ఓం శివం.
గురుగారు, ఫోన్ నెంబర్కి అయితే చక్కటి రెమెడీ అయితే చెప్పారు. మరి అలాగే అంటే vehicles ని తీసేసుకొని లేదా ఎప్పుడో vehicle ని తీసుకొని ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయి ప్రజెంట్ కంటిన్యూ అవుతున్న number plate ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి కూడా చాలామంది రకరకాలుగా భయపడతారు. అంటే యూట్యూబ్లో ఇప్పుడు numerology చాలా పెరిగిపోయింది, రకరకాలుగా న్యూమరాలజిస్ట్ చాలామంది అయిపోయారు.
ఎస్
ఎవరికి ఏమనిపిస్తే అది చెప్తూ ఉన్నారు, జనాలు కూడా తీసుకుంటున్నారు. Because న్యూమరాలజీని అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా పెరిగిపోతున్నారు.
ఎస్
సో బట్ స్టిల్ అంటే వెంటనే vehicle నెంబర్ చేంజ్ చేసుకోవడం అనేది ఇట్లాంటివి వెంటనే అయిపోవు, ఇవన్నీ ఇంపాసిబుల్. సో మరి number plate ఏమీ చేయలేని పరిస్థితుల్లో మరి అలాంటి వాళ్ళకి vehicle నెంబర్ విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, వారికి మీరు ఇవ్వాలనుకునే రెమెడీ ఏంటి?
ఎస్ అంటే మొబైల్ నెంబర్ మన విషయం మాట్లాడుకున్నప్పుడు ఎలా అయితే మనం మాట్లాడుకున్నామో vehicle నెంబర్ కూడా మనకి numerology ప్రకారం మనకి సూటబుల్ నెంబరా, లక్కీ నెంబరా కాదా, లేకపోతే అట్లీస్ట్ న్యూట్రల్ నెంబరా కాదా, అంతేగాని అన్లక్కీ నెంబర్ కాకుండా ఉంటే మంచిది, అంతే కదా.
ఇప్పుడు అన్లక్కీ నెంబర్ అంటే ఏంటి?
అంటే ప్రతి డేట్ ఆఫ్ బర్త్కి కూడా మనకి మనం
అంటే ఖచ్చితంగా మన డేట్ ఆఫ్ బర్త్కి vehicle నెంబర్ కూడా మ్యాచ్ అవ్వాలి.
ఎస్ Yes yes Okay.
okay.
అంటే ఏ నెంబర్ అయినా సరే మనం ఒక డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాం, ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఒక 3 lucky numbers, 3 neutral numbers, 3 unlucky numbers ఉంటాయి. అంటే టోటల్ 10 డిజిట్స్ కదా. దాంట్లో మనకి ఎప్పుడు కూడా 3 లక్కీ, 3 న్యూట్రల్, 3 అన్లక్కీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి అన్లక్కీ వచ్చిందా అనేది ఫస్ట్ చాలా భయపడిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ చాలా vehicles అసలు ఈ numerology చూసుకోకుండా తీసుకుని చాలామంది ఉంటారు. బట్ ఎప్పుడైతే మనకి ఈ numerology గురించి తెలిసిందో, లేకపోతే ఈ యూట్యూబ్ ఛానల్స్లో విపరీతంగా దీని మీద ప్రచారం జరిగిందో, ఫస్ట్ మన నెంబర్ చూసుకుంటాం, భయపడిపోతారు.
అవును.
ప్లస్ అది చాలా గాబరా పడతారు. కొంతమంది అయితే అమ్మేయాలని చూస్తారు, లేకపోతే నువ్వు number plate మార్చడం ఇంపాసిబుల్ అన్నావు, లేదు ఇంపాసిబుల్ ఏం కాదు, number plate మార్చుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దానికి కూడా నేను రీసెంట్గా ఒకళ్ళ దగ్గర ఇలాగే నేను అలా అది కాదు అన్నా, కాదండి చేసుకోవచ్చు, దీన్ని ట్యాక్సీ ప్లేట్ కింద మార్చి, అంటే ట్యాక్సీ కింద మార్చి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ ఓన్ ప్లేట్ కింద మారిస్తే ఒకప్పుడు నెంబర్ మారిపోద్ది.
ఓకే, అంటే చాలా టైం పడుతుంది దానికి.
చాలా టైం పడుతుంది. కానీ there is also ఒక వే ఉందని కూడా చెప్పారు. అంటే ఎంత జనాలు ఎంత తెలుసుకుంటున్నారో చూసుకో.
అవును.
అంటే ఒక ఏదైనా ఒకటి కనుక్కోవాలంటే ఎంత దాని గురించి రీసెర్చ్ చేస్తున్నారో అర్థం చేసుకో. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ప్రతి వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే, All fancy numbers are not lucky numbers. Okay, చాలామంది ఇప్పుడు మనకి ఆర్టీఏలో 0009 లేదా 9999, 999, 555, 1234 ఇట్లాంటి నెంబర్స్ అన్నీ కూడా ఆక్షన్కి వెళ్ళిపోతాయి.
Okay.
ఓకే, కంపల్సరీగా ఆక్షన్ జరుగుద్ది. 9999 ఆల్మోస్ట్ 10 lakhs పెట్టి కూడా కొనేవాళ్ళు ఉంటారు. Okay, all fancy numbers are not lucky numbers. Okay, numerology ని మనం ఫాలో అవుతున్నామంటే గుర్తుపెట్టుకోండి. numerology లో మనది సపోజ్ మనది తెలంగాణలో టీజీ అనే టీకి ఒక టీ ఆల్ఫాబెట్కి ఒక నెంబర్ ఉంటుంది, జీ ఆల్ఫాబెట్కి ఒక నెంబర్ ఉంటుంది. తర్వాత మన రిజిస్ట్రేషన్ ఏరియా 09 అయితే వాటిని కూడా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చే సిరీస్ నెంబర్ ఏడి అయితే ఏడి, కేజే అయితే KJ, A whatever it may be, ఆ రెండింటికి కూడా రెండు రిప్రజెంట్ నెంబర్స్ ఉంటాయి. ఆ తర్వాత 9999 అనుకుందాం మన నెంబర్. ఈ టోటల్ని కూడితేనే వచ్చే నెంబర్ నీకు లక్కీనా అన్లక్కీనా లేకపోతే న్యూట్రల్ అనేది చూసుకోవాలి. ఓకే, numerology ప్రకారం ఫాలో అవ్వాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ కంపల్సరీ. ఓకే, ఇది ఫ్యూచర్లో మనం ఎవరైనా కొత్త vehicles తీసుకున్నప్పుడు దీన్ని ఫాలో అవ్వండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి, ఆల్రెడీ తీసేసుకున్నాం, ఆల్రెడీ వాడుతున్నాం, కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇప్పుడు numerology ని చూడగానే ఇది నాకు అన్లక్కీ అని తెలిసి నేను భయపడిపోతున్నా అనేది మెయిన్ ఇంపార్టెంట్ సమస్య.
అవును.
ఇటువంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. ఓకే, ఇమీడియట్గా మీకు డాష్బోర్డ్కి ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్లో 4141 అనే నెంబర్స్తో, గ్రీన్ కలర్ నెంబర్స్తో ఒక స్టిక్కర్ని, ఓకే, ఇది నా కారులో ఏ విధంగా అంటించుకున్నా కూడా మీకు పక్కన డిస్ప్లే చేపిస్తాను. ఓకే, అదే విధంగా అంటే మనకి డ్రైవర్కి కనిపించే విధంగా దీన్ని స్టిక్ చేసుకోండి ఈ స్టిక్కర్ని. అంటే ఇక్కడ 4 అంటే రాహు, 1 అంటే సూర్యుడు, 1 + 4 5 అంటే బుధుడు, బుధుడు అంటే మెర్క్యూరీ, అంటే సీసం లాగా జారిపోవడం, అంటే మనకి ఏదైనా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటే కనుక ఒక మెర్క్యూరీ లాగా జారిపోతాడు అని చెప్పి మనం numerology ప్రకారం అనుకోవచ్చు. రెండోది ఇంపార్టెంట్గా మనం ఈ స్టిక్కర్ని చూసినప్పుడల్లా మనం మన యొక్క మైండ్లో ఎటువంటి అఫర్మేషన్ అనుకోవాలి, law of yes positive vibrations, అంటే we are safe, okay, my journey is safe అనే ఒక పాజిటివ్ అఫర్మేషన్తో మీరు ఎప్పుడు ఉండాలి.
Positive affirmation.
అంటే ఆ స్టిక్కర్ కనిపించే విధంగా మీరు డ్రైవర్ పెట్టుకోనని చెప్పాం కదా. అలాగే టూ వీలర్ అయినా సరే టూ వీలర్ కూడా రైడర్కి కనిపించే విధంగా ఈ స్టిక్కర్ అంటించుకోవాలి. కొంతమంది చిన్న పిల్లలకి సైకిళ్ళు కూడా అంటిస్తున్నారు. Yes, exactly, okay, that is very good. But అంటించితే కాదు, ఓకే, అంటిస్తే ఏమీ అవ్వదు, అంటిస్తే సరిపోదు. మనం ఆ స్టిక్కర్ని చూసినప్పుడల్లా మనం ఆ అఫర్మేషన్ మన మైండ్కి పంపించాలి. ఓకే, లా ఆఫ్ అట్రాక్షన్లో గురువు అంటూ ఎవ్వరూ లేరు.
క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ సబ్జెక్ట్ మొత్తానికి గురువు మీ మైండే, మీ మైండ్ పవరే. మీ మైండ్ పవర్ ఎంత అద్భుతంగా యాక్టివేట్ అయితే మీరు అంత అద్భుతంగా సక్సెస్ సాధిస్తారు. మనకి ఏ vehicle అయినా సరే ఓకే, రైడర్కి కనిపించే విధంగా ఈ 41 అనే స్టిక్కర్ని అంటించుకోవడం ద్వారా మనకి ఎటువంటి ప్రమాదం జరగదు అని మన యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో ఆ స్టిక్కర్ చూసినప్పుడల్లా మనం ఆ సంకేతాలని, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని, ఆ పాజిటివ్ అఫర్మేషన్ మైండ్కి పంపించడం ద్వారా మనం we are safe అనేది గ్రహించండి. ఆల్రెడీ తీసుకున్న నెంబర్ల గురించి ఎవ్వరు భయపడొద్దు, మరీ మరీ చెప్తున్నా. ఫ్యూచర్లో తీసుకునే నెంబర్లకి మీరు numerology ప్రకారం మీకు కావాలి అనుకుంటే మీరు సంప్రదించండి. సంప్రదించి దాని ప్రకారం మీకు సూటబుల్ నెంబర్ తీసుకోండి.
ఓకే, vehicle నెంబర్కి సంబంధించి కూడా చాలా చక్కటి రెమెడీ మాకు షేర్ చేశారు గురుగారు. సో చూసారు కదా, మీరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న వెబ్సైట్ లింక్ని క్లిక్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కూడా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. Thank you గురుగారు.
నమస్తే హరి ఓం.